కుటుంబంలో వచ్చినట్టే మా పార్టీలో కూడా ఏదో మిస్అండర్స్టాండింగ్ తోటి కొన్ని గొడవలు రావడం జరిగింది. మరి కుటుంబం అన్నాక అందరం కలిసి నడవాల్సిందే. కాబట్టి మరి మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత మాట్లాడడం ఏదైతుందో దాని విషయంలో నేను క్షమాపణ చెప్తూ మాదంతా కూడా అందరం సర్దుకొని ముందుకెళ్తామని తెలియదు.
తుఫాను ఇవన్నీ మామూలే, కుటుంబంలో చిన్న చిన్న సర్దుబాట్లు ఉంటాయి. చిన్న చిన్న సర్దుబాట్లు మీ కుటుంబంలో ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు. నిజంగా కూడా కొండ సురేఖ కుటుంబంలోనో, రేవంత్ రెడ్డి గారి కుటుంబంలోనో, పక్కనున్న పొంగులేటి కుటుంబంలోనో మీ కుటుంబ పంచాయతీలతో జనాలకి ఏమీ అవసరం లేదు. కానీ ఇది కుటుంబ పంచాయతీ కాదు. ఇక్కడ జనాల డబ్బును దోపిడీ పంచాయతీ, ఇది లంచం పంచాయతీ. 100 కోట్లు 300 కోట్లు డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతోన ఎవరెవరో పర్సంటేజ్ తీసుకొని మీకు రాకపోతే పెట్టుకున్న పంచాయతీ ఇది. ఇది పబ్లిక్ పంచాయతీ, కుటుంబ పంచాయతీ కాదు. మీరు మీరు సర్దుకోవడం కాదు, మీరు మీరు పంచుకున్నారు. మీరు తప్పుగా చెప్తున్నారు సర్దుకున్నామని. సర్దుకున్న పంచాయతీ, పంచుకున్న వాట అంటే మీ వాట మీకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పేసిండ్రు. ఇంత దానికి బీసీ అని ఒక సెంటిమెంట్ తీసుకొచ్చిండ్రు, బీసీ మంత్రి కాబట్టే. అంటే మీ వాడ మీకు వస్తే బీసీ లేదు, ఓసీ లేదు, అంతా ఒకటేనా? ఇప్పుడు మీ వాట మీకు వచ్చిందా? మీ ఏదో సెటిల్మెంట్ భట్టి విక్రమార్క గారు ఏం సెటిల్మెంట్ చేసిండ్రో ఆయనే కదా మొన్న దీపావళి రోజు రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయినరు ఇద్దరిని, కొండ మురళి గారిని, కొండ సురేఖ గారిని. పిసిసి చీఫ్ బట్టి మేము వాళ్ళిద్దరినే కలిసింది. వాళ్ళిద్దరే కూర్చొని మాట్లాడి ఏంది సమస్య అంటే ఇట్లా ఇట్లా అయింది, పలానా డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో వాళ్ళు వాళ్ళే పంచుకున్నారు, ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్, ఒక సంబంధం లేని మినిస్టర్, జిల్లా మినిస్టర్ రేవంత్ రెడ్డి వీళ్ళే పంచుకున్నారు, నేను ఉత్తగానే ఉండాలా అంటే లేదు లేదు నీ కూడా రావాలి కదా, అట్లా చేస్తారు మోసం చేస్తారా ఏమైనా అని వాళ్ళు సర్దుబాటు చేస్తే అయిపోయింది పంచాయతీ, అంతే కదా. ఇది కుటుంబ పంచాయతీ అవుతుందా? ఇది జనం పంచాయతీ కదా. అంటే మీరు ఎంత లంచకొండలో జనాలకు అర్థమైపోయింది. మీరు లంచం తీసుకున్న విషయం ఓపెన్గా అర్థమైపోయింది జనాలకి.